ఉంటే అక్కడికి వెళ్ళు అనేవాళ్ళు. మళ్ళీ ఊరికే పంపించేవాళ్ళు కాదు నన్ను. అందరూ తాంబూలంలో 101 రూపాయి కొంతమంది, 11 రూపాయలు కొంతమంది, ఇలా తాంబూలంలో డబ్బు పెట్టి నాకు ఇచ్చి ఎన్నికలకి అవసరం అవుద్ది ఉంచమనేవాళ్ళు. అలాంటి పరిస్థితులను ఇప్పుడు గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఆ రోజు వాళ్ళు అది ప్రేమతో ఇచ్చింది. ఎలక్షన్లు ఖర్చు పెట్టుకోమంటే అదే ఎలక్షన్ అంతా అవద్దని కాదు, వాళ్ళ అభిమానం అది, వాళ్ళ ప్రేమ అది. ఇంటి బిడ్డలాగా చూసుకొని నువ్వు గెలిచి రావాలి అని చెప్పి ఆశీర్వదించి పంపించేవాడు. అట్లే అనేక సందర్భాల్లో గెలిచాను, మంత్రిని అయ్యాను, ఒకటి రెండు సందర్భాల్లో ఓడిపోయాను. అయినా ఈ రెండు గ్రామాల్లో బహుశా వాళ్ళు బతుకున్నంత వరకు నన్ను ఎవరూ వదిలిపెట్టలేదు. నేను వాళ్ళని కాదన్న సందర్భము లేదు. జరిగిపోయింది అది ఆనాటి చరిత్ర. మరి ఈనాడు తరాలు మారే, తరం మారింది, సమాజం మారింది, మనుషులు మారారు, మనస్సులు కూడా మారాయి. కాబట్టి ఇవాళ ఈ ఎన్నికల ప్రచారంలో మన దగ్గరకు వచ్చి మీ అందరి సహాయాన్ని, సహకారాన్ని 20 లక్షల మందికి రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంవత్సరానికి 4 లక్షల మందికి, 5 సంవత్సరాలకి 20 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు ఇస్తామన్న మాట ఇవాళ చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. అందుకే నేనేమంటున్నానంటే మీ జాబితా ఉంది మన దగ్గర, నారాయణ రెడ్డి దగ్గర ఉంది, మన కలెక్టర్ కార్యాలయంలో ఉంది. రేపు ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు కాబట్టి వాటిలో కొంత ప్రాధాన్యతనిచ్చి నష్టపోయిన గ్రామాల్లో, మునక గ్రామాల్లో నష్టపోయిన కుటుంబాలను ముందు ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి సంబంధిత శాఖ మంత్రుల్ని ఒప్పించి ఆ ప్రాధాన్యతలో మన వాళ్ళు అర్హులైన వాళ్ళకి ముఖ్యంగా ఇళ్ల విషయంలో కాంపన్సేషన్ ఇచ్చేశారు. మన ఇంటికి నష్టపరిహారం ఇచ్చారు. నష్టపరిహారం ఇచ్చినటువంటి కుటుంబానికి మళ్ళీ ఇల్లు మంజూరు చేయరు ఎక్కడా కూడా. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో ఇవంతా వెనకబడిన ప్రాంతాలు. ఎప్పుడో 15-20 సంవత్సరాలు క్రితమే గ్రామాలు వదిలి బయటకు వచ్చారు. ఇంకా మనం ఇచ్చిన డబ్బులు ఎక్కడ ఉంటాయి? వాళ్ళు ఇల్లు కట్టుకునే వాళ్ళకి కొంత సాయం చేద్దామంటే అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అనేటువంటి ఉండేవి, ఐఏవై ఇళ్ళు. ఆ ఐఏవై ఇళ్ళు కేవలం కేంద్ర ప్రభుత్వం మనకిస్తే మనం ఎవరికైనా ఇవ్వచ్చు. ఆ ఇళ్ళని ఎప్పుడు జత చేసి ఈ ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ ఒక ఇల్లు డబ్బు వాళ్ళకి ఇవ్వండి. అదొక 1,10,000 అప్పుడు ఎంత ఉంది, అంతకన్నా లేదనుకుంటా. 1.5 లక్ష ఎస్సీ ఎస్టీలకి, ఇతరులకి 1,10,000 1,10,000 80,000 ఉంది. ఆ డబ్బు ఇప్పించిన తర్వాత మీ దగ్గర ఉన్న కొంత డబ్బు, ప్రభుత్వం చేదోడిగా ఇచ్చిన డబ్బు అంతా కలిపి మంచి కాలనీ, మంచి ఇల్లు కట్టుకున్నారు. చాలా సంతోషం, పాడు చేసుకోలేదు మీరు ఎక్కడ. తర్వాత మళ్ళీ ఆలయాలు కావాలన్నారు. మీకన్నా ముందు నష్టపరిహారం ఇచ్చి చేరిన ఊరు దాచూరు, తర్వాత చేరిన ఊరు కొలపనాయుడుపల్లి. కానీ దాచూరికి ఇప్పటికి కూడా ఆలయాలకు డబ్బు ఇవ్వలే కట్టుకోవడానికి. మీ ఊర్లో మీరు కోరిన ఆలయం కట్టారు ఇక్కడ. అది ఆనాడు 2 ఆలయాలు కట్టడం జరిగింది. School building.